Hello everyone, welcome to S R tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణ గ్రూప్ టూ ఎగ్జామ్కి సంబంధించిన ఇంపార్టెంట్ అప్డేట్ అయితే న్యూస్ పేపర్లో అయితే పబ్లిష్ అయింది. సో దీని గురించి అయితే తెలుసుకుందాం. group two వాయిదా, డిసెంబర్లో పరీక్షకు tgpsc నిర్ణయం. అభ్యర్థుల ఆందోళనతో దిగొచ్చిన సర్కార్, చర్చలు జరిపిన డిప్యూటీ సీఎం విక్రమార్క. వెనువెంటనే tgpsc వాయిదా ప్రకటన, పోస్టుల పెంపుపై స్పష్టత ఇవ్వని ప్రభుత్వం అంటూ ఇచ్చారు. సో ఇదైతే మనకి నమస్తే తెలంగాణ పేపర్లో అయితే పబ్లిష్ అయింది. నిరుద్యోగుల పోరాటాలకు ఎట్టకేలకు దిగొచ్చిన రాష్ట్ర ప్రభుత్వం గ్రూప్ టూ పరీక్షలను వాయిదా వేసింది. ఆగస్టు ఏడు, ఎనిమిదవ తేదీల్లో నిర్వహించనున్న ఈ పరీక్షలను డిసెంబర్ నెలలో నిర్వహిస్తామని ప్రకటించింది. త్వరలోనే కొత్త తేదీలను ప్రకటిస్తామని పేర్కొన్నది. తిరిగి డిసెంబర్లో ఈ పరీక్షలు నిర్వహిస్తామని tgpsc కార్యదర్శి నవీన్ నికోలస్ శుక్రవారం ఒక ప్రకటనలో తెలిపారు. రాష్ట్రంలోని పద్దెనిమిది ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్న ఏడు వందల ఎనభై మూడు గ్రూప్ టూ పోస్టుల భర్తీ కోసం రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీన ఆనాటి బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో నోటిఫికేషన్ విడుదల చేశారు. ఐదు లక్షల యాభై ఒక్క వేల తొమ్మిది వందల నలభై మూడు మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు. ఆనాడు వివిధ కారణాలతో పరీక్షలు జరగలేదు. గత అసెంబ్లీ ఎన్నికల తర్వాత ఈ ఏడాది ఆగస్టు ఏడు, ఎనిమిదవ తేదీల్లో నిర్వహించడానికి tgpsc అధికారులు పరీక్షల షెడ్యూల్ను ఖరారు చేశారు. అనంతరం నిరుద్యోగులు వివిధ పోటీ పరీక్షల విషయంలో అస్పష్టత, ప్రభుత్వ నిర్లక్ష్యంపై పెద్ద ఎత్తున ఆందోళనకు దిగారు. పది ప్రధాన డిమాండ్లతో వివిధ రూపాల్లో ఉద్యమాలు నిర్వహించారు. వాటిలో గ్రూప్ టూ వాయిదాపైనే స్పష్టత ఇచ్చి గ్రూప్ టూ పోస్టుల పెంపును పట్టించుకోకపోవడంపై నిరుద్యోగులు రగిలిపోతున్నారు. అదేవిధంగా మనకి ఇక్కడ గ్రూప్ టూ అభ్యర్థులతో బట్టి చర్చలు అంటూ ఇచ్చారు. గ్రూప్ టూ వాయిదాపై అంతకు ముందు రాష్ట్ర సచివాలయంలో గ్రూప్ టూ అభ్యర్థులతో డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క చర్చలు జరిపారు. నిరుద్యోగుల కోరిక మేరకు డిసెంబర్ చివరి వారానికి గ్రూప్ టూ పరీక్ష వాయిదా అంశాన్ని పరిశీలించాలంటూ పరిశీలించాలంటూ tgpsc చైర్మన్ మహేందర్ రెడ్డికి ఫోన్లో సూచించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ నిరుద్యోగులు చెప్పిన ప్రతి అంశాన్ని సీరియస్గా పరిశీలిస్తున్నట్లు తెలిపారు. ఉద్యోగాల కోసం ఉద్యమాలు చేస్తూ బెదిరించి బ్లాక్మెయిల్ చేసి ఆ తర్వాత కేసుల పాలైతే మీరే నష్టపోతారని చర్చల సందర్భంగా నిరుద్యోగులను హెచ్చరించారు. కొందరు స్వలాభం కోసం చేస్తున్న ప్రయత్నాల్లో ఇబ్బందులు పాలు కావద్దని కోరారు. మూడు నెలల్లోనే యాభై నాలుగు వేల ఉద్యోగాలు కల్పించామని తెలిపారు. ఉద్యోగ ఖాళీలు వెతికి జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తామని హామీ ఇచ్చారు. చర్చల్లో కాంగ్రెస్ ఎంపీలు మల్లు రవి, ఇంకా బలరాం నాయక్, అనిల్ కుమార్ యాదవ్తో పాటు నిరుద్యోగుల ప్రతినిధులు లోకేష్ కుమార్ లోకేష్ కుమార్ యాదవ్, ఇంకా సంజీవ్ నాయక్, జనార్దన్తో సహా మరో యాభై మంది పాల్గొన్నారు అంటూ ఇచ్చారు. అదేవిధంగా గ్రూప్ వన్ పై మాట్లాడనివ్వని బట్టి అంటూ ఇచ్చారు. చర్చల సందర్భంగా గ్రూప్ వన్ అంశాన్ని పట్టించుకోలేదని నిరుద్యోగులు మండిపడుతున్నారు. ఆ విషయాన్ని లేవనెత్తితే బట్టి దానిని పక్కదోవ పట్టించే ప్రయత్నం చేశారని తెలిపారు. గ్రూప్ టూతో పాటు గ్రూప్ త్రీలో కూడా పోస్టుల సంఖ్యను తప్పక పెంచాలని, లేకుంటే ఉద్యమాలు కొనసాగుతూనే ఉంటాయని నిరుద్యోగులు స్పష్టం చేశారు. భట్టి విక్రమార్క జరిపిన చర్చలు సంతృప్తిగా లేవని నిరుద్యోగులు చెప్పారు. ఉద్యమాన్ని నీరుగార్చడం కోసమే కాంగ్రెస్ ప్రభుత్వానికి చెందిన కొందరు నిరుద్యోగులను విడగొడుతున్నారని, తమలో తమకే గొడవలు పెట్టే ప్రయత్నం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు అంటూ. సో ఈ విధంగా అయితే ఈ విధంగా అయితే మనకైతే న్యూస్ పేపర్లో అయితే పబ్లిష్ కావడం అయితే జరిగిందనమాట. సో దీనిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ల రూపంలో తప్పకుండా తెలపండి. వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియచేయండి. Thank you.